పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ గారు ఈరోజు ఒక సంచలనమైనటువంటి ట్వీట్ చేయడం జరిగింది. ప్రజలే నా బలం, మళ్ళీ వినాలి, ప్రజలే నా బలం అనే ట్వీట్ చేయడం జరిగింది. సాధారణంగా ప్రజలే నా బలం అనేది కేవలం ఆరే ఆరు అక్షరాలతో కూడుకున్నటువంటి ఒక చిన్న వాక్యం లాంటిది. చాలామంది అనుకోవచ్చు ఏముంది దీంట్లో సంచలనం అని. చాలా సంచలనం ఉంది. కారణం, ఈ మధ్యకాలంలో జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవంలో పవన్ కళ్యాణ్ గారి సోదరుడు తాజా ఎమ్మెల్సీ నాగేంద్రబాబు గారు, అదే నాగబాబు గారు, పిఠాపురంలో నా సోదరుడు పవన్ కళ్యాణ్ గారు గెలవడానికి కేవలం జనసేన కార్యకర్తలు, ప్రజలు మాత్రమే కారణం, మిగతా ఎవరూ కారణం కాదు. అలా ఎవరన్నా అనుకుంటే వాళ్ళ కర్మ అని వర్మను ఉద్దేశించి అనడం జరిగింది. సరే, పార్టీలో ఉన్న సర్దుబాటు మూలంగా, కూటమిలో ఉన్నటువంటి సర్దుబాటు మూలంగా అది జరిగినప్పటి నుంచి ఇంతవరకు వర్మ గారు సరే ఆయన అభిమానులు రకరకాల కామెంట్లు చేసినప్పటికీ ఆయన మాత్రం కామ్గా ఉండడం జరిగింది. సరే, ఇన్ని రోజుల తర్వాత, దాదాపు పది రోజుల తర్వాత మరి ఆయన ఏం ఆలోచించిండో తెలియదు. తను ఎవరైతే తక్కువ అంచనా వేసిండ్రో, లేదు తనను ఎవరైతే పట్టించుకోవట్లేదో, లేదు తనను ఎవరైతే వాడుకుని వదిలేసిండ్రో, తనను ఎవరైతే చిన్న చూపు చూస్తున్నారో అలాంటి వాళ్లకు సమాధానం చెప్పాలనే ఉద్దేశంతో ప్రజలే నా బలం అని ఆయన ట్వీట్ చేయడం జరిగింది. వర్మ గారు ప్రజలే నా బలం అంటున్నాడంటే అటువైపు ఆయన ఎవరైతే తక్కువ అంచనా వేసిండ్రో, ఎవరైతే విమర్శించారో వాళ్ళకు ప్రజల బలం లేనట్లే అని కదా అర్థం. వర్మ గారు ప్రజలే నా బలం అన్నట్టు అన్నప్పుడు తనను విమర్శించిన వాళ్లకు ప్రజల బలం లేదన్నదే కదా అర్థం. మళ్ళీ చాలామంది అనుకోవచ్చు అక్కడ పవన్ కళ్యాణ్ గారు ప్రజలు ఓట్లేస్తేనే కదా గెలిచింది అని. కరెక్టే, ప్రజలు ఓట్లేస్తేనే గెలిచిండ్రు. ఎవరి ప్రజలు? ఎవరి ప్రజలు? తెలుగుదేశం ప్రజల, బీజేపీ ప్రజల, జనసేన ప్రజల? తెలుసుకోవాలి కదా ఎవరు ప్రజలు అనేది. ఇక్కడ ఇంకా వర్మ గారు కూడా ఆ ప్రజలే నా బలం అనడంలో ఇంకొక అంతర అర్థం కూడా ఉంది. ఆయన రెండు వేల పద్నాలుగులో ఇండిపెండెంట్గా పోటీ చేసి, స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి గెలిచి తర్వాత తెలుగుదేశంలో చేరడం జరిగింది. ఆ టైంలో రెండు వేల పద్నాలుగులో ఈ పిఠాపురం నుంచి వర్మ గారు ఒకరు, తర్వాత ఆయన ప్రకాశం జిల్లా ప్రకాశం జిల్లాలో పర్చూరు నుంచి ఆయన ఒక ఆయన ఉన్నాడు, అమంచి కృష్ణమోహన్. వీళ్ళిద్దరు కూడా ఇండిపెండెంట్గా గెలిచి తర్వాత అప్పుడు అధికారంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది.
సరే, తనను తక్కువ అంచనా వేయొద్దు, నాకు ప్రజల మద్దతు ఉంది అని వర్మ గారి యొక్క అభిప్రాయం బలంగా చెప్పినట్టు మనకు అర్థమవుతుంది. సరే, ఇక్కడ సహజంగా నాగబాబు గారు ఆ రోజు వ్యాఖ్యానించేటప్పుడు కొద్దిగా చూసుకొని జాగ్రత్తగా మాట్లాడింటే ఇన్ని విమర్శలు వచ్చేటివి కాదు. కారణం ఏంటంటే జనసేన పార్టీ అనేది ఈవెన్ పవన్ కళ్యాణ్ గారు పోటీ చేసిన స్థానంలో కూడా ఒంటరిగా ఏం రాలే వాళ్ళు. కూటమి అభ్యర్థిగా రెండు పార్టీలతో పాటు ఈయన పార్టీ మూడు పార్టీలు కలిపి ఆ మూడు పార్టీల ఓట్లతో కలిపితేనే ఆయన ఎమ్మెల్యేగా గెలవగలిగిండు. అది మర్చిపోయి ఈ యొక్క నాగబాబు గారు ఆయన ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం, ఏదో ఇంతకుముందు సినిమాలలో ఉన్నప్పుడు షోలు చేసుకుంటున్నప్పుడు నోటికి అద్దు అదుపు లేకుండా ఏమి మాట్లాడినా చెల్లుబాటు అయింది, ఎవరు పట్టించుకోరు అనేది ఆయనకుంది. కానీ రాజకీయాలు అది కుదరదు నాగబాబు గారు. నువ్వు మాట్లాడిన ప్రతి దానికి అంగులంగుల మెతుకురాడి సమాధానం ఇచ్చే అవకాశం ఉంటుంది. రాజకీయాలు ఉన్నప్పుడు నోటికి ఏది వచ్చేది మాట్లాడితే ఎవరు పట్టించుకోరు అనుకోకూడదు, వెతుకులాడతారు. సోషల్ మీడియా మొత్తం వెతుకులాడతారు. అను అణువున మాట మాట అక్షరం అక్షరం పట్టుకొని సరైనటువంటి సమాధానం ఎవరో ఒకరు చెప్తారు. కాబట్టి రాజకీయాల్లో బలుపు అనేది మంచిది కాదు. కారణం ఏంటంటే వర్మగారన్న తప్పేం కాదు అది. ఏ బలం ఉంది మీకు చెప్పండి? మీరు రెండు వేల పదకొండు పన్నెండులో ఎప్పుడో పార్టీ పెడితే, పదకొండు ఏమనుకుంటలేండి, పార్టీ పెడితే ఒంటరిగా ఒక పారిన గెలిచిండ్రా? అసలు రెండు వేల పద్నాలుగులో మీకు పోటీ చేసే అవకాశం వచ్చిందే? రాలే. తక్కువ టైం ఉంది, మన చేత కాదని ఏదో తీసుకొని ప్రజలందరూ అనుకున్నట్టు చేతులు ఎత్తేసిండ్రు. రెండు వేల పంతొమ్మిదిలో ఒంటరిగా పోయిండ్రు. ఒంటరిగా పోతే ఏమైంది? మీరు పోటీ చేసిన నూట నలభై ఆరు స్థానాల్లో కనీసం ఒక వంద స్థానాల్లో డిపాజిట్లు కూడా రాలే. మీ సోదరుడు పార్టీ అధ్యక్షుడిగా పోటీ చేస్తే రెండు స్థానాల్లో కూడా ఎమ్మెల్యే ఓడిపోయాడు. ఏడ బలం ఉంది మీకు సార్? మరి మాట్లాడేప్పుడు ఆలోచించుకొని మాట్లాడాలి కదా. మీకోసం కష్టపడిన వాళ్ళు, మీకోసం త్యాగం చేసిన వాళ్ళు, అటుపక్క వర్మ గారు తను ఎమ్మెల్యేగా అభ్యర్థిగా అయినప్పటికీ పోనీలే కూటమి గెలిచి మంచిదేలనే ఉద్దేశం మీకు అంత సహకరిస్తే, మా గెలుపుకు ఎవరన్నా కారణం అనుకుంటే వాళ్ళ కర్మాన్ని వర్మను ఉద్దేశించి అంటారా? రాజకీయాలు నాగబాబు సార్, ఇవి రాజకీయాలండి, సినిమాలు కాదు, షోలు కాదు. ఏదో రెండు స్కిట్లు చేసి చూసి నవ్వుకొని ఇది వెళ్ళిపోవడానికి. సమయం వచ్చినప్పుడు ప్రతి దానికి సమాధానం దొరుకుద్ది రాజకీయాల్లో. కొద్దిగా ఆలోచించుకోండి. మీది సొంత బలం లేదు, ఇప్పటి వరకు అది నిరూపితం కాలే. ఒకటే వారి రెండు వేల పంతొమ్మిది నిరూపితమైంది. నూట నలభై ఆరు స్థానాల్లో పోటీ చేస్తే వంద స్థానాల్లో డిపాజిట్లు పోయినాయి. పోటీ చేసిన రెండు స్థానాలు పార్టీ అధ్యక్షుడిగా మీ సోదరుడు పవన్ కళ్యాణ్ గారు ఓడిపోయారు. ఒకే ఒక స్థానంలో ఒంటరిగా రాజోలు నుంచి రాపాక వరప్రసాద్ గారు ఎమ్మెల్యేగా గెలవడం జరిగింది. అంటే ఈ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో మీ యొక్క సొంత బలం ఇప్పటి వరకు మీరు నిరూపించుకున్నది ఒక్క ఎమ్మెల్యే, అది గుర్తుపెట్టుకోవాలి.
అట్లా కాకుండా ఏదో స్ట్రైక్ రేట్ అని ఇరవై ఒకటి ఇరవై ఒకటి అని అనుకోవచ్చు, కానీ అది సొంత బలం కాదు కదా. అటుపక్క బీజేపీ వాళ్ళు ఎత్తాలి, ఇటుపక్క తెలుగుదేశం వాళ్ళు ఎత్తాలి, ఇంకా వెనక నుంచి ముందు నుంచి సినిమా వాళ్ళు వచ్చి ఎత్తాలి. ఇలా చాలా బలాలు ఉన్నాయి కదా. సొంత బలం అని ఎట్టంటాం? ఏదో మీ కార్యకర్తలు నాయకులు సంతోషపడడానికి సినిమాలాగా డైలాగులు చెప్పుకుంటూ ఇది మా సొంత బలం, hundred rate hundred percent strike rate అంటున్నారు. సరే, ఇంత అనేవాళ్ళు భవిష్యత్తులో ఒక రాజకీయాల్లో ఒక పార్టీకి రాష్ట్ర స్థాయిలో ఏముంటుంది టార్గెట్? ఒక సీఎం కావాలి అనేది ఎవరికైనా ఓపెన్గా తెలిసింది. కానీ మీరు ఏమ మీరు అలా అనుకుంటున్నారు, అనుకోవట్లేదు కదా. ఈ మధ్య కాలంలోనే మీ సోదరుడు ఈ రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఇంకా పదహైదు సంవత్సరాల పాటు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారే ఉండాలి, ఆయన ఉంటేనే చూడాలని ఆయనే అంటున్నాడు. మేమన్న మాటలు కాదు. అలాంటప్పుడు మీరు ఏడ సీఎం అవుతారు? సీఎం అయ్యే అవకాశం లేదు కదా, అలాంటి పరిస్థితి లేదు కదా. పోనీ మీరు ఒంటరిగా పోయే పరిస్థితి కూడా లేదు కదా. మీరే అంటున్నారు కదా ఇంకా పదహైదు సంవత్సరాల పాటు మేము కూటమిగానే వెళ్తామని. అంటే మీరు ఒంటరిగా పోయే అవకాశం లేదు, ఒంటరిగా గెలిచే అవకాశం లేదు, భవిష్యత్తులో సీఎం అయ్యే అవకాశం కూడా లేదు. మరి మీకు బలమే ఆడుంది నాగబాబు గారు? ఎక్కడుంది మీకు బలం? ప్రజల్లో బలం ఎక్కడుంది తెలుసుకోవాలంటే బలము ఒకసారి మనం ఒంటరిగా పోటీ చేయాలి కదా సార్. మీరైనా చెప్పండి ఒకసారి. ఇది వర్మ గారు కరెక్ట్ అయిన సమాధానం చెప్పిండ్రు. పాపం జన సైనికులు, వీర మహిళలు, వీర అభిమానులు వాళ్ళు వీళ్ళు ఎగిరెగిరి పడుతుండ్రు కదా. వర్మకు సమాధానం చెప్పండి. లేదు మా ప్రజల మద్దతు ఉంది పిఠాపురంలోని మీరు వర్మకి చెప్పగలిగితే వర్మకు అంత మించిన సమాధానం దీంట్లోనే చెప్పిండు. మళ్ళీ ఆయన ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. మొన్న మాట్లాడిండు ఒక ఆయన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ చౌదరి గారు, జగన్మోహన్ రెడ్డి గారి కంటే పవన్ కళ్యాణ్కు నాకే ఎక్కువ మెజార్టీ వచ్చిందని. యా నుంచి వచ్చింది మెజార్టీ? ఎక్కడి నుంచి వచ్చింది మెజార్టీ మీకు? ఒక పార్టీ ద్వారా వచ్చిందే? జగన్మోహన్ రెడ్డి గారు ఇంత క్లిష్ట పరిస్థితుల్లో కూడా ఒంటరిగా పోటీ చేస్తే దాదాపు అరవై వేల చిల్లర ఓట్లు వస్తే, సరే పవన్ కళ్యాణ్ గారు కూడా ఏదో డెబ్బై వేలు ఎన్నో వచ్చినట్టుండే అటు ఇటు. అదేది మూడు పార్టీలు కలిస్తే ఆ మూడు పార్టీల యొక్క మద్దతుతో వచ్చినటువంటి మెజార్టీ అది. ఇంకా ఏం జరిగింది? అసలు మీకు ఏడబలం ఉంది? ఒంటరిగా వచ్చే గెలవలేమని ఎలక్షన్స్ ముందే భయపడి కూటమిగా కట్టి, కూటమిగా కట్టడమే కాదు, ఓ అధికారంలో రావడం కోసం ఎన్ని అబద్ధాలు ఆడిండ్రు, ఎన్ని మోసాలు చేసిండ్రు, ఎన్ని వంచనలు చేసిండ్రు. ఈ చెప్పే మాటలు నిజం కదా? నిజమే. పది నెలలు అయినా అధికారంలోకి వచ్చిన తర్వాత చెప్పింది ఒకటి చేయకపోతే మోసం అనక, వంచన అనక, కుట్రలనక ఏమంటారు? మీరే ఏమన్నారు నాగబాబు గారు? పది నెలలు అయింది మేము వచ్చి ఎవరినైనా హామీలు అడిగితే వాళ్ళు కుక్కలతో సమానం అన్నారు కదా.
మోసగాలే కదా. మీరు చెప్పిన నెరవేర్చలేదంటే మీరు మోసగాలే కదా. కాబట్టి మీకు బలం లేదబ్బా. మీరు బలం ఉంది అని నిరూపించుకోవాలంటే మీకు చాలా ముందు అవకాశాలు ఉన్నాయి. ఒంటరిగా పోటీ చేయండి, నూట డెబ్బై స్థానాల్లో పోటీ చేయండి, గాజు గ్లాసు గుర్తుతోనే పోటీ చేయండి, ఎవరితో కుమ్మక్కు కావద్దు. అప్పుడు మీకు బలం ఉందని మాతో పాటి ప్రజలతో పాటి పిఠాపురం వర్మ గారు కూడా ఒప్పుకుంటారు. ఆ విధమైనటువంటి ఆలోచన పారి చేయండి నాగబాబు గారు. మీరు కొత్తగా ఎమ్మెల్సీ అయ్యారు కదా రాజకీయాల్లో, ఆలోచన చేయండి, చూద్దాం.